అచ్చంపేట పట్టణంలో ప్రభుత్వ బడులపై ప్రత్యేక దృష్టి ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ప్రభుత్వ బాలుర హై స్కూల్ కు చెందిన డెబ్బై లక్షలతో మౌలిక వసతుల ఏర్పాటు ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల శాతం పెంపొందించాలి అచ్చంపేట పట్టణంలోని ప్రభుత్వ బాలుర హై స్కూల్లో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు ఉపునుతల ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు గాజుల వెంకటేష్ కుమారుడిని అచ్చంపేట హై స్కూల్లో ఆరవ తరగతిలో చేర్పించడం చాలా సంతోషం దంపతులను సన్మానించడం జరిగింది పాఠశాలలోనే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుకుంది నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాల బలోపేతం కొరకై రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది మౌలిక వసతుల కల్పనకై గౌరవ ముఖ్యమంత్రి గారు పాఠశాల భవన పునర్నిర్మాణానికి రెండు వేల కోట్లు కేటాయించడం జరిగింది మార్పు అనేది మనతోటే స్టార్ట్ కావాలనే ఉద్దేశంతో మరి నా యొక్క ఇద్దరు పిల్లల్ని గౌతమ్ ని మరి బాలరావు ప్రాథమిక పాఠశాల ఉప్పునుందరూలో గత మూడు సంవత్సరాల క్రితం జైన్ చేయడం జరిగింది సార్ సో అక్కడ వెళ్ళినప్పుడు ఇరవై మంది విద్యార్థులే ఉన్నారు మేము అక్కడికి వెళ్ళి మరి మా పిల్లల్ని అక్కడ జైన్ చేయించి అక్కడ గురుకులాలకు నవోదయకు కోచింగ్ ఇస్తూ ప్రాథమిక స్థాయి నుంచే స్పోకెన్ ఇంగ్లీషు డిజిటల్ తరగతులు అబాకాశ్ ద్వారా మ్యాథ్స్ మేము చేయని ప్రయత్నం అంటూ లేదు సార్ అక్కడ మరి అక్కడ కూడా మీరు ఒకసారి సందర్శించాలని ఈ సందర్భంగా మీరు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది సార్ సో అట్లా ఇప్పుడు ఇరవై మంది ఉన్నటువంటి మరి దాదాపు మూతపడే స్థాయికి వచ్చినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఎనభై మంది విద్యార్థులు అయ్యారు సార్ ఆ పాఠశాలలో సో దానికి కారణం ఏంటంటే మరి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ సార్ లక్ష్మయ్య సారు బాలమని మేడం తర్వాత శ్రీనివాస్ సారు మేమందరం కలిసి ఒక టీం వర్క్తో పనిచేసి ఆ పని చేయడంతో పాటు మరి ఇంగ్లీష్ మీడియంలో చెప్పడంతో పాటు మా పిల్లల్ని కూడా అక్కడ జైన్ చేయడం ద్వారా ఒక నమ్మకం అనేది ఏర్పడింది ఆ నమ్మకం ఏర్పడడం తోటే మరి అక్కడ సంఖ్యను పెంచడం జరిగింది సో అంతేకాకుండా కరోనా కాలంలో మరి ఎంతో మంది పదిహేడు నెలల పాటు మరి ఒక అభ్యసన సంక్షోభం ఏర్పడ్డది అప్పుడు ఆ విద్యార్థులందరికీ కూడా మరి విద్యను అందించాలని మరి బేసిక్స్ లెర్నింగ్ ప్రోగ్రాము ఒక నెల రోజుల పాటు గురుకుల కోచింగ్ కూడా ఇవ్వడం జరిగింది దాంతోపాటు భారత్ విద్యా మిషన్ స్థాపించి దాని ద్వారా ఈ మనం ఎవరైతే ఎదగాలనుకుంటున్నామో ఏదైతే పేదరికం ఉందో సో ఈ పేదరికం నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా విద్య నాణ్యమైన విద్య అందిస్తేనే మరి వాళ్ళ యొక్క జీవితాలు ఇంకా పేదలు పేదరికంలోనే మగ్గిపోతున్నారు సో వీళ్ళని బయటపడేయాలని చెప్పేసి మరి ప్రజా వైద్యులుగా మీరు ముందుండి రీసెంట్ గానే మరి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో సర్జికల్ క్యాంప్ ద్వారా వందల మందికి మరి ప్రాణాన్ని అందించినటువంటి గొప్ప డాక్టర్గా మిమ్మల్ని చూసి మేము ఎంతో స్ఫూర్తి పొందుతున్నాం సార్ సార్ ఈ హాస్పిటల్స్ తో నాణ్యమైన వైద్యం అందించడంతో పాటు ఈ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను కూడా మీరు గొప్పగా తీర్చిదిద్దాలని మీరు ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ మీ షెడ్యూల్లో ఆ పాఠశాలను సందర్శించాలని అక్కడ ఉన్నటువంటి వసతులు మెరుగుపరిచి మరి ఈ మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మీ స్థాయిలో మీకంటే గొప్ప స్థాయిలో ఎదిగే విధంగా మీరు తీర్చిదిద్దారని మరి తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అయితేనే ఈ సమాజంలో ఉన్నటువంటి అంతరాలు అసమానతలు ఈ అన్యాయాలు ఇవన్నీ రూపంలో పడతాయి కాబట్టి మనందరం కూడా చేయి చేయి కలిపి మరి ఈ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందించడానికి ఎవరికి ఏది తోస్తే అది మరి సహకారం చేసుకుంటూ ఈ పాఠశాలను బలోపేతం చేయాలని మరి ఇంత అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు పడుతున్నాయి మీరు అన్ని స్పోర్ట్స్ గేమ్స్ గానీ మంచి అకాడమిక్ కరికులం కానీ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా కరికులవిటీస్ కానీ కూడా బాగా చేయండి ఈ ఇయర్ లో టీచర్స్ అందరూ కష్టపడాలని ఎంఈఓ గారు చెప్తా ఉన్నాను కష్టపడి నెక్స్ట్ ఇయర్ లో ప్రైవేటు పంపే తల్లిదండ్రులు ప్రైవేటు పంపే టీచర్స్ ప్రైవేటు పంపేటువంటి మేధావి వర్గం అంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్ వైపు సూచన విధంగా మనం పనిచేయాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను వాస్తవం మొన్ననే నేను స్కూల్ పైన రివ్యూ మీటింగ్ కోసం ట్రై చేసి ఉండే కాక మొన్ననే దాన్ని పోస్ట్ ఫోన్ చేసే అందరికీ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి సిక్స్టీ పర్సెంట్ హెడ్ మాస్టర్స్ వెళ్ళిపోతారు సార్ అంటే మరి వెళ్ళిపోయే వాళ్ళకి మీటింగ్ పెడతాం మనకేం ఉపయోగం ఇక్కడ ఉండే వాళ్ళకి మీటింగ్ పెట్టాలని చెప్పి దాని వచ్చే నెల ఐదు లేదా ఏడో తారీఖు ఐదు కూడా ఫిక్స్ అయిపోయింది ఏడుకో ఎనిదికో ఏడుకో పెడతాం అన్ని అంటే సమక్రమే ఫెసిలిటీస్ అంటే నా బాధ్యత అది ఎమ్మెల్యేగా నా బాధ్యత ఏంది మీకేమైతే అవసరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు కావాల్సిన బిల్డింగ్ కానీ టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ మీకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడం నా బాధ్యత మరి మీ బాధ్యత ఏంది క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేది మీ బాధ్యత కాబట్టి మన ఇద్దరు బాధ్యతలు బాధ్యతలు నిర్వర్తించాలంటే కోఆర్డినేషన్తో పనిచేయాలి ఆ రకమైనటువంటి కోఆర్డినేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అన్నిటికీ మించి నేను వెంకటేశ్వర్ మరోసారి అభినందిస్తూ ఉన్నాను ఎందుకంటే చాలా మంది వాళ్ళ టీచర్స్ లెక్చరర్స్ అంతా ఏం చూస్తున్నారంటే మంచి స్కూల్లో కార్పొరేట్ స్కూళ్ళల్లో తినాలి పిల్లలు బాగా పైకి పోవాలని చూస్తున్నావు కానీ కార్పొరేట్ స్కూళ్ళ ఉన్న స్టూడెంట్సే ఇంజనీరింగ్ మెడికల్లో లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ కొట్టేది మామూలు స్కూల్ చదువుకున్న పిల్లలు కూడా వాళ్ళ బ్రహ్మాండంగా కాంపిటీటివ్ ఎగ్జామ్స్ ఫేస్ చేస్తా ఉన్నారు మేమందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ కూడా ప్రైవేట్ స్కూల్ చదువుకున్నాం ప్రైవేట్ కాదు గవర్నమెంట్ సారీ గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూలే తెలియదు నా ఎడ్యుకేషన్ లైఫ్ లో ప్రైవేట్ స్కూల్ అని తెలియదు టీచర్ ఎవరు టీచర్ కూడా తెలియదు కోచింగ్ కూడా లేదు నా ఎంబీబీఎస్ కోచింగ్ లేదు పీజీ కూడా కోచింగ్ కష్టే పలే నో పెయిన్ నో గేన్ కష్టే పలే